Mahavatar Narasimha, Baba Baba, what a film, what a film. ఏం సినిమా అండి, సినిమా అంటే ఇది. అద్దరగొట్టాడు, చీల్చి చెండాడాడు. నరసింహస్వామి వారు హిరణ్యకశపుణ్ణి ఎలా చీల్చి చెండాడతారో ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఒక్కొక్క సీను ఒక్కొక్క షాట్ అదరగొట్టాడు. అన్నట్టు Mahavatar Narasimha సినిమా మీరు చూసారా లేదా? చూస్తే నచ్చిందా లేదా మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. అందులో ఏ సీన్స్ ఏ షాట్స్ మీకు నచ్చాయో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా రాయండి. అన్నట్టు మీకు కూడా Mahavatar Narasimha సినిమా గురించి మాట్లాడే అవకాశం మేము కల్పిస్తున్నాం. ఆల్రెడీ వారం రోజుల క్రితమే ఒకరి రివ్యూ మీరు చూసింటారు మా ఛానల్లో. మీరు కూడా ఈ సినిమా మీద రివ్యూ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటే, లేదు మీ అభిప్రాయాలు చెప్పాలి అని చెప్పి అనుకుంటే డెఫినెట్గా మీరు కూడా మాట్లాడి మాకు పంపించవచ్చు. మేము పబ్లిష్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా జీమెయిల్ ఐడి tmixturebb@gmail.com, screen మీద కనిపిస్తోంది tmixturebb@gmail.com, ఇది మా జీమెయిల్ ఐడి. Mahavatar Narasimha సినిమాలో అద్భుతమైన షార్ట్స్, అద్భుతమైన సీన్స్ ఏమున్నాయి, ముఖ్యంగా నాకు నచ్చిన సీన్స్ షార్ట్స్ ఏమున్నాయి, దాని గురించి నేను ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు బ్యాడ్ ప్రొపగాండా ఎవరైనా చేస్తూ ఉంటే సినిమా గురించి దాన్ని మీరు నమ్మకండి, అస్సలు నమ్మకండి. బ్యాడ్ ప్రొపగాండా ఎవరైనా చేస్తూ ఉంటే, ఎందుకంటే సినిమా చాలా బాగుంది. అన్నట్టు చూసిన వాళ్ళకు ఒక ప్రశ్న, మన విశాఖపట్నం దగ్గరున్న సింహాచలంలో ఉండే స్వామివారు ఈ సినిమాలో మనకు కాస్త గుర్తొచ్చే విధంగా ఒక షాట్ తీశారు సినిమాలో. అది ఏ షాట్, ఎంతమంది గుర్తుపట్టారు, ఎంతమంది ఒకసారి కంపేర్ చేసుకోగలిగారు, కామెంట్ సెక్షన్లో రాయండి. నేను చెప్తాను ఎలాగూ వీడియోలో, నేను చెప్పబోయే లోపు ఎంతమంది రాస్తారో అది కూడా చూద్దాం. అన్నట్టు వీడియో ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, మరింత ఎక్కువ మంది విషయం తెలుసుకుంటారు. లైక్ కొట్టే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. కామెంట్స్ రాసే ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. సినిమా చూసిన వాళ్ళకి ఇంకొక ప్రశ్న అండి, ఇందులో ప్రహ్లాదుడు ఏ మంత్రాన్ని ఉపాసన చేస్తాడు? నారాయణుని యొక్క ఏ మంత్రాన్ని ఉపాసన చేస్తాడు ఈ సినిమాలో? కామెంట్ సెక్షన్లో రాయండి. ఒక్కసారి నరసింహస్వామి వారికి నమస్కారం పెట్టి ఇక విషయం లోపలికి వెళ్దాం. ఫస్ట్ అండి నాకు బాగా నచ్చింది ఏంటి అంటే, సినిమా లోపల ఒక అద్భుతమైన ఒక గ్రాండియర్ లుక్ అనేది తీసుకొని వచ్చాడు సినిమాకి. చాలామంది అభిప్రాయం యానిమేషన్ అనగానే చిన్నపిల్లల సినిమా అని. అలాంటి తప్పుడు అభిప్రాయంలో నేను కూడా ఉండేవాడిని 10-15 ఏళ్ల క్రితం వరకు. కానీ 4 ప్రదేశాలు తిరగడము, ఓ 4 దేశాలు తిరగడము, 4 చోట్ల నలుగురిని కలవడము, దాంతో నాకు అర్థమైంది ఏంటంటే యానిమేషన్ అనేది చిన్నపిల్లల సినిమాలు కావు. యానిమేషన్లో చిన్నపిల్లల సినిమాలు కూడా ఉంటాయి. కానీ యానిమేషన్ అనగానే ఇదేదో చిన్నపిల్లల సినిమా అలా పొరపాటున కూడా అనుకోవద్దు. బాహుబలి కంటే ఎక్కువగా కలెక్ట్ చేసినటువంటి యానిమేషన్ మూవీస్ ఉన్నాయి ప్రపంచంలో.
సో యానిమేషన్ అనేది ఒక way of film telling, ఒక way of narrating, a way of visualizing, అంతే తప్ప చిన్నపిల్లల సినిమా పెద్ద పిల్లల సినిమా కాదు. చూస్తే దడ పుడుతుంది సినిమా. అంత అద్భుతంగా తీశాడండి సినిమా. అది నాకు ఫస్ట్ ఆ స్కేల్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంత అద్భుతంగా, ఇంత గ్రాండియర్ లుక్ వచ్చే విధంగా తీయడం అనేది చాలా చాలా కష్టం. ఇక హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు భయంకరమైన రాక్షసులు. ఒకడినేమో శ్రీమన్నారాయణుడు వరాహస్వామి అవతారంలో సంహరిస్తారు, మరొకడిని నరసింహస్వామి వారి అవతారంలో సంహరిస్తారు. ఇందులో అంతర్లీనంగా మనకు కనిపించేది ప్రహ్లాదుని భక్తి. భక్త ప్రహ్లాద అని చెప్పి పాత సినిమా ఉంది. ఆ పాత సినిమాను ఈ Mahavatar Narasimhaను పొరపాటున కూడా కంపేర్ చేసుకోకండి. ఎందుకంటే పాత సినిమా పేరులోనే ఉంది భక్త ప్రహ్లాద. ప్రహ్లాదుని యొక్క భక్తిని సెంటర్ పాయింట్గా పెట్టి తీసినటువంటి సినిమా పాత సినిమా భక్త ప్రహ్లాద. అందులో మన ఎస్వి రంగారావు గారి అత్యద్భుతమైన నటన అదంతా చూస్తే ఇక కొంతమంది హిరణ్యకశిపుడికి ఫ్యాన్స్ అయిపోయినా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒక తండ్రి పడే బాధ, ఒక పక్క లీలావతి అని చెప్పి అంజలీదేవి గారితో మాట్లాడే డైలాగ్స్, భార్య మీద ప్రేమ, కొడుకు మీద ప్రేమ, అసలు రకరకాల ఎక్స్ప్రెషన్స్, అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కలగలిపి అలా తీస్తారు. కానీ ఈ సినిమాలో భాగవతంలో, విష్ణు పురాణంలో, నృసింహ పురాణంలో ఏ విధంగా అయితే నరసింహస్వామి వారు చంపడానికి వచ్చారు అని అంటే ఎంత భయంకరమైన రాక్షసుడు అయ్యి ఉండాలి వాడు, ఒకసారి ఆలోచించండి. హిరణ్యకశిపుడు భక్తులను బాధ పెట్టాడు. తన పేరే తలవాలి, ఓం హిరణ్యాయ నమః అనండి అని చెప్పి అందరినీ చాలా దారుణమైన నరక యాతనలకు గురి చేసిన భయంకరమైన రాక్షసుడు. అటువంటి రాక్షసుడు ఎట్లుంటాడండి? వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది, వాడి అగ్రెషన్ ఎలా ఉంటుంది, బలుపు ఎలా ఉంటుంది, అహంకారం ఎలా ఉంటుంది, పైగా వరాలు, బ్రహ్మదేవుడి నుంచి పొందిన వరాలు ఎలా ఉంటాడు? ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నాడు ఈ Mahavatar Narasimha సినిమాలో హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు దగ్గరికి మళ్ళీ వద్దాం. ఒకసారి వరాహస్వామి వారి అవతారం దగ్గరికి వెళితే సినిమా పేరు పడకముందే దితి, అదితి, అలాగే వారి భర్త కశ్యపుడు, కశ్యప ప్రజాపతి ఆయన ఒక హోమం చేస్తూ అక్కడ కూర్చొని ఉంటే దితి వచ్చి కామాసక్తితో మనకు ఓ సంతానం కావాలి, దయచేసి మనం సమాగమం అవుదాము అని చెప్పి ఆయన లాగుతూ ఉంటుంది. అంటే ఒక ఫిజికల్ యూనియన్ కోసం లాగుతూ ఉంటుంది. చెప్తాడు కశ్యప ప్రజాపతి, ఇది సరైన టైం కాదు, ఇది అసుర సంధ్య వేళ, రాక్షసులు అసురులు తిరిగేటటువంటి వేళ, ఈ టైంలో మనం కలవకూడదు, ఈ సమాగమం అనేది జరగకూడదు, భార్యాభర్తలు ఈ సాయంత్రం పూట చాలా తప్పు, అలా గనక జరిగితే అసుర లక్షణాలున్న పుత్రులు పుడతారు, వద్దు అంటాడు. కానీ ఆమె ఒప్పుకోదు. ఎందుకనంటే దక్ష ప్రజాపతికి ఉండే 13 మంది కుమార్తెలు కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు. వాళ్ళలో మిగతా వాళ్ళందరికీ పిల్లలు పుడతారు, ఒక్క దితికి మాత్రం పిల్లలు ఇంకా పుట్టరు. అందుకని చెప్పి నాకు సంతానం కావాలి అన్న ఆ ఆసక్తితో కశ్యపుడిని పట్టుకొని లాగుతూ ఉంటుంది. కశ్యపుడు చెప్తాడు, ఒక సాఫ్ట్ వార్నింగ్ ఇస్తాడు, వినదు. సరే అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత రాక్షసులు ఆమెకు జన్మిస్తారు. దితిపుత్రులు కాబట్టి దైత్యులు అన్నారు, రాక్షసులు. ఇక ఫస్ట్ అండి హిరణ్యాక్షుడు భూమాతను బంధించి సముద్ర అంతర్భాగం లోపలికి తీసుకెళ్లి దాచిపెడతాడు. నిజానికి సముద్రము అని చెప్పి అనగానే చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కూడా, భూమి మీద సముద్రం ఉంటుంది కదండి, సముద్రం లోపల భూమిని ఎట్లా దాచిపెట్టాడు అని. సరే, దానికి చాలా చాలా రకరకాల ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి పెద్దలు ఇచ్చినవి. ఒకటి ఏంటంటే సముద్రము అనగానే మనం ఆలోచిస్తున్నటువంటి ఈ సముద్రం కాదు, అది ఒక కాస్మిక్ ఓషన్ అని చెప్పి అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఎలాగైతే క్షీరసాగరం గురించి మనం మాట్లాడుతున్నామో, క్షీరసాగరం అనేది భూమి మీద లేదు కదా, అలా క్షీరసాగరము లాగా ఒక సముద్రం లోపలికి తీసుకొని వెళ్ళి దాచిపెట్టాడు అని చెప్పి మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది ప్రస్తుతానికి. ఇందులో భూదేవి ఇచ్చే క్యూట్ ఎక్స్ప్రెషన్స్, వరాహస్వామి వారిని చూసినప్పుడు ఒక సిగ్గుల మొలకై ఇచ్చేటటువంటి ఎక్స్ప్రెషన్స్, అదే రాక్షసుడు అపహరించినప్పుడు ఆందోళనతో భయంతో ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, ఆ నారాయణుణ్ణి కాపాడమని వేడుకుంటూ ఇచ్చేటటువంటి ఆ ఎక్స్ప్రెషన్స్ అండి చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఇక హిరణ్యాక్షుడు ఆ సముద్రం లోపల అట్టడుగు భాగంలో భూదేవిని ఒక పక్క పెట్టేసి వీడు మంచి పడుకొని మాంసం తింటూ ఆ తిన్న మాంసం ఆ పళ్ళల్లో ఇరుక్కుంటే ఆ పళ్ళ పుల్లతో ఆ మాంసాన్ని తీసుకుంటూ ఉంటాడు. ఎందుకు అలా చెప్తున్నానంటే అంత రిలాక్స్డ్గా ఉంటాడు. ఆ టైంలో వస్తాడండి వరాహస్వామి. అది కూడా అసలు వరాహస్వామి వారు ఎలా ఉద్భవించారు? ఇప్పుడు నరసింహస్వామి వారు అంటే స్తంభంలోంచి వచ్చారు, రాముల వారు ఎలా వచ్చారు? కౌసల్య గర్భాన జన్మించారు, తెలుసు మనకి. మరి ఈయన ఎలా వచ్చారు వరాహస్వామి వారు? భాగవతం ప్రకారము బ్రహ్మదేవుడు దేవతలు చెప్పేది మొత్తం వింటూ ఉంటాడు. అంటే హిరణ్యాక్షుని యొక్క ఆగడాలు మితిమీరిపోయాయి అని చెప్పి దేవతలు మొరపెట్టుకుంటూ ఉంటే బ్రహ్మదేవుడు వింటూ బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుణ్ణి తలుచుకుంటాడు. అంటే ఇక రావాల్సిందే నారాయణుడే, రాక్షస సంహారం చేయాలంటే శ్రీమన్నారాయణుడు. ఆ సమయంలో బ్రహ్మదేవుని యొక్క నాసికాగ్రం నుంచి, ఆ నాసికా రంధ్రాల నుంచి ఒక చిన్న వరాహం బయటికి వస్తుంది. భాగవతంలోనే చెప్తున్నాను, వేదవ్యాసుడు రచించిన భాగవతంలో, పోతన భాగవతంలో ఇది కూడా కాదు. చిన్న వరాహం బయటకు వచ్చి అది చాలా పెద్దగా అయిపోయి అకస్మాత్తుగా వరాహ స్వామివారిలాగా మారిపోతుంది. ఇది మనకు భాగవతంలో ఇచ్చినటువంటి నేరేషన్. ఎగ్జాక్ట్గా అండి ఈ సినిమాలో అదే సీన్ తీశాడు. నేను అసలు ఏ సినిమాలో కూడా అంత అద్భుతంగా వరాహస్వామి వారి నేరేషన్ ఉన్నది ఉన్నట్టు తీయడం నేను చూడలేదు. ఇందులో చూశాను, తీశాడు. ఇక వరాహస్వామి వారు వచ్చిన తర్వాత భూదేవిని రక్షించి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇప్పుడు హిరణ్యాక్షుడు లేస్తాడు. హిరణ్యాక్షునికి వరాహస్వామి వారికి మధ్య జరిగే యుద్ధం సీన్స్ అండి అద్దరగొట్టాడు. నిజంగా భాగవతంలో ఎంత అద్భుతంగా ఉందో ఆ సీన్స్ సరే యాజ్ it ఈజ్గా కొన్ని తీయకపోయినా యుద్ధం చాలాసేపు ఉంటుంది భాగవతంలో, అందులో కొన్ని కొన్ని తీసుకొని తీశాడు. భాగవతంలో ఇంకా ఏముంటుందంటే వరాహస్వామి వారు ఈ హిరణ్యాక్షుడి యొక్క ఆయుధాలను నిర్వీర్యం చేస్తూ ఎదుర్కొంటూ ఉంటారు తప్ప ఇంకా సంహరించరు. ఇక బ్రహ్మదేవుడు అడుగుతాడు, అయ్యా నారాయణ ఇక చాలు, నీ లీల చాలు, ఇక వీణ్ణి సంహరించేయి అని చెప్పి అడుగుతాడు. సరే అని చెప్పి అప్పుడు వరాహస్వామి వారు హిరణ్యాక్షుడిని సంహరిస్తారు. ఎగ్జాక్ట్ సీన్ తీశాడండి, భాగవతంలో ఎలా ఉందో అలాగే తీశాడు సీన్. బ్రహ్మదేవుడు మొరపెట్టుకున్న తర్వాత, మళ్ళీ బ్రహ్మదేవుడు ప్రార్థించిన తర్వాత అప్పుడు వరాహస్వామి వారు ఇక వీనికి నూకలు చెల్లాయి అని చెప్పి సినిమాలో సీన్. ఒక్కసారిగా తన చతుర్భుజములతో దర్శనమిస్తూ కోరలతో చీల్స్తూ, అసలు ఎలా చంపారు వరాహస్వామి వారు భాగవతం ప్రకారం? గదతో చంపారనుకుంటున్నారా, చక్రంతో చంపారనుకుంటున్నారా హిరణ్యాక్షుడిని? కాదు, దంష్ట్రలు, తన కూరలుంటాయి కదా వరాహం కూరలు, ఒక్కసారి చీల్చి పారేస్తూ ఒకటే ఒక స్ట్రైక్ అండి, ఫ్యాటల్ స్ట్రైక్ కొడితే హిరణ్యాక్షుడు లైఫ్ అక్కడితో ఎండ్ అనమాట. ఏ ఆయుధం ఉపయోగించలేదు. ఆ ఫైనల్ బ్లో ఇచ్చేటప్పుడు, ఫైనల్ స్ట్రైక్ కొట్టేటప్పుడు ఏ ఆయుధాన్ని ఉపయోగించరు వరాహస్వామి వారు. ఎగ్జాక్ట్ సీన్ సినిమాలో పెట్టాడండి. ఇంకా తర్వాత హిరణ్యకశిపుడు తన సోదరుని శవ దహనం చేస్తున్న సందర్భంలో తన తల్లితో మాట్లాడతాడు. అవి కూడా భాగవతం నుంచి తీసుకున్నటువంటి డైలాగ్సే. ఇంకా ఆమెకు తత్వం చెప్తాడు. ఏముందమ్మా, అందరూ వెళ్ళిన దగ్గరికి నా సోదరుడు వెళ్ళిపోయాడు, ఈ టైప్లో మాట్లాడతాడనమాట భాగవతంలో. అదే టైప్లో మాట్లాడుతూ ఆ విష్ణువు రక్తంతో నా సోదరునికి తర్పణం చేస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు ఈ సినిమాలో. ఇక అక్కడి నుంచి తర్వాత తపస్సుకు వెళ్ళడానికి సిద్ధమవ్వడము, నేను గర్భవతిగా ఉన్నాను, ఈ సమయంలో నన్ను వదిలేసి ఎలా వెళతారు నాథా అని చెప్పి భార్య అడగడము, ఆ సీన్స్ తీశాడు. అన్నట్టు హిరణ్యాక్షుడికి హిరణ్యకశపుడికి ఆ విద్యలు ఆ మాయలు ఇవన్నీ ఎవరు నేర్పించారు అని అంటే శుక్రాచార్యుల వారు. అది కూడా మనకు సినిమాలో చాలా బాగా తీస్తాడు. అంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచే మా శత్రువు విష్ణువు అని చెప్పి ఫిక్స్ అయిపోతారు. భక్తులను తీసుకొచ్చి బాధించడము, దారుణాలు చేయడము భక్తుల మీద, అవన్నీ కూడా అండి చాలా బాగా తీశాడు సినిమాలో. తర్వాత హిరణ్యాక్షుడు తపస్సుకు వెళ్ళినప్పుడు ఆ హిరణ్యాక్షుని భార్య నారదుని ఆశ్రమంలో ఉండడము, ఆ సీన్స్ మీరు పాత భక్త ప్రహ్లాదలో చూసింటారు. అయితే మీకు పాత భక్త ప్రహ్లాదలో లీలావతి లీలావతి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు మన ఎస్వి రంగారావు గారు. కానీ ఆమె పేరు లీలావతి కాదండి. భాగవతం ప్రకారం, లేదు విష్ణు పురాణం ప్రకారం ఆమె పేరు కయాదు. కయాదు ఎగ్జాక్ట్ పేరు పెట్టాడు, కయాదు అని చెప్పి. లీలావతి అని చెప్పి పేరు పెట్టలా, కయాదు అని చెప్పి పేరు పెట్టాడు. ఆ పేరు విన్నాక నాకు చాలా సంతోషం వేసింది, సరే ఉన్న పేరు పెట్టారా బాబు అని చెప్పి. ఇక భయంకరమైన తపస్సు చేస్తాడు. ఆ బ్రహ్మదేవుడు వచ్చే సీన్స్ కూడా అండి యానిమేషన్లో అసలు అదరగొట్టాడు. బ్రహ్మదేవుడు అంటే వేరే మన నార్మల్ సినిమాలలో ఒక వృద్ధుణ్ణి పెట్టి గడ్డం పెట్టి తల అటు ఇటు ఊపుతూ ఏదో తెస్తారు, అంటే ఏ ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్ లాగా తెస్తారు. కానీ ఇందులో అలా కాదు, బ్రహ్మదేవుడు చాలా కీలకమైన పాత్ర కదండి హిరణ్యకశిపుని యొక్క జీవితంలో. అతనికి వరం ఇచ్చిందే బ్రహ్మదేవుడు. అసలు ఎలా తీయాలి ఆ వచ్చే సీన్ కానీ అద్భుతం, అదరగొట్టాడు. అలాగే నారదుడిని చూపించినప్పుడు కూడా బ్రహ్మదేవుని పక్కన బ్రహ్మదేవుడిని చాలా పెద్దగా చూపిస్తాడు, నారదుడిని చాలా చిన్నగా చూపిస్తాడు బ్రహ్మదేవుని పక్కన.
నారదుడు బ్రహ్మదేవుని యొక్క పుత్రుడు, బ్రహ్మ మానస పుత్రుడు. అలా ఆకాశంలో అలాగే ఉంటాడు నారదుడు బ్రహ్మదేవుని ముందర చిన్నగా చూపిస్తాడు. అది నాకు అసలు చాలా వెరైటీగా క్యూట్గా అనిపించింది తీసిన విధానం. ఇక హిరణ్యకశిపుడు వరాలు వచ్చిన తర్వాత గర్వంతో విజృంభిస్తాడు, దేవతల మీద విజృంభిస్తాడు, భక్తులను బాధిస్తాడు. అతనికి ప్రహ్లాదుడు జన్మిస్తాడు. ఇందులో ప్రహ్లాదుడిని కూడా అండి చాలా చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్, ప్రహ్లాదుని ఎక్స్ప్రెషన్స్ అంత బాగా యానిమేషన్ డిజైన్ చేశారు. ఇక ప్రహ్లాదుని యొక్క భక్తి అది ఎలా దినదిన ప్రవర్ధమానమవుతుంది అనేది సినిమాలో చూపించుకుంటూ వచ్చాడు. అయితే పాత సినిమాలో మనకేంటంటే అది యానిమేషన్ కాదు కాబట్టి పాటలు పెట్టడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి అది దాదాపు 3-3.5 గంటల దాకా ఉంటుంది అనుకుంటున్న సినిమా పాత భక్త ప్రహ్లాద. పాటలు ఒక ఆయుపట్టలాగా ఉంటాయి సినిమాకి. ఆ కథ వేరు, ఆ విధానం వేరు, చూపించినటువంటి విధానం. ఇందులో మనకు యానిమేషన్ సినిమా, ఇందులో పాటలు ఎక్కువగా పెట్టేటటువంటి స్కోప్ ఇందులో లేదు. సో పాత సినిమా లాగా ఉండదు. కానీ ప్రహ్లాదుణ్ణి బాధించే సీన్స్, ప్రహ్లాదుడు ఎలా బయటపడతాడు, ఏనుగుల ముందర విసిరేసేటటువంటి సీన్ కానీ, మంటల్లో విసిరేసే సీన్ కానీ, కొండ మించి విసిరేసే సీన్, చాలా సీన్స్ అండి యానిమేషన్లో అదరగొట్టాడు. ఆ తర్వాత హోలికా ఎపిసోడ్. మనకు పాత భక్త ప్రహ్లాద సినిమాలో హోలికా ఎపిసోడ్ కనిపించదు. హోలికా హిరణ్య కశపుని యొక్క సోదరి అన్నట్టుగా కొన్ని ఆ ఫోక్లోర్లో మనకు వినిపిస్తుంది. మనకు భాగవతంలో ఎక్కడ కూడా హోళికా కథ కనిపించదు. ఉత్తర భారతదేశంలోకి వెళితే హోళికా దహనం కూడా చేస్తూ ఉంటారు ఆ హోలీ టైంలో. ప్రహ్లాదుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకుని మంట పెట్టేయమంటుంది. ఆమె ఏంటంటే మంట పెట్టినా కానీ ఆ అగ్నిలో మాడి మసైపోదు, అలాంటి వరం ఉంటుంది ఆమెకు, హోళికకు. సో అలా కూర్చోబెట్టి ప్రహ్లాదుణ్ణి మొత్తం మండిపోయేలాగా చెయ్యాలి, ప్రహ్లాదుణ్ణి భస్మం చేయాలి అని చెప్పి ప్లాన్ వేసుకుంటుంది. హిరణ్యకశ్యపుడు ఓకే అని చెప్పి చెప్తాడు, మొత్తం రెడీ చేస్తాడు. అవన్నీ కూడా సినిమాలో చాలా బాగా తీశాడు. ఆ హోలిక, ఆ రాక్షసి ప్రహ్లాదుని చిన్నపిల్లవాడిని కూర్చోబెట్టుకుని మొత్తం మంటలు పెట్టేసేస్తే ఆమె మొత్తం మాడి మసైపోయి బొగ్గులాగా అయిపోతుంది. కానీ ప్రహ్లాదుడు మాత్రం బయటపడతాడు. ప్రహ్లాదునికి ఏమీ కాదు, నారాయణుడు నిరంతరం రక్షిస్తూ ఉంటాడు. ఇంకా కొన్ని సీన్స్లో అండి ప్రహ్లాదుడు అలా వెళుతూ ఉంటే ప్రహ్లాదుని పక్కనే ఉన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, వాటన్నింటి మీద విష్ణువు కనిపించే విధంగా సీన్ డిజైన్ చేశాడు. అలాగే ప్రహ్లాదుడు చక్కగా పాట పాడుకుంటూ భక్తితో నడుచుకుంటూ ఒక సన్ఫ్లవర్స్ తోట నుంచి వెళుతూ ఉంటే షార్ట్ అండి, వెనక మొత్తము బ్యాక్గ్రౌండ్లో శ్రీమన్నారాయణుడు కనిపిస్తాడు. అంటే నిరంతరం కనిపెట్టుకుని ఉన్నాడు నారాయణుడు అనేటటువంటి సీన్. అలాగే మరొక సీన్లో కూడా శ్రీమన్నారాయణుడు పద్మంలో చతుర్భుజములతో ప్రహ్లాదునికి దర్శనమిచ్చినట్టుగా ఒక సీన్ తీస్తాడు. నిజానికి అది భాగవతంలో ఉండదు అంత డైరెక్ట్గా ఫస్ట్ దర్శనమిచ్చినట్టు, కానీ తీస్తాడు ఈ సినిమా లోపల. అయితే దానివల్ల సినిమాకేమీ బ్రేకు పడలేదు, సినిమాలో ఏమీ సమస్య రాలా. దాన్ని అలా బ్లెండింగ్ చేసుకుంటూ వెళ్ళాడు సినిమాలో. ఇక అస్సలు సిసలు ఎపిసోడ్ అండి, చిట్ట చివరి 20 నిమిషాలు వామ్మనాయనో అస్సలు మామూలు కాదు, అదరగొట్టి బ్యాండ్ బజాయించి మోగించి వదిలేశాడు. నరసింహస్వామి వారు ముఖ్యంగా ఉగ్ర నరసింహస్వామి వారు ఎలా ఉంటారో అలా చూపించాడు. నాకు తెలిసిన వాళ్ళల్లో కొంతమంది తామసికంగా సినిమా చూపించాడా, నరసింహస్వామి వారంటే విష్ణువు కదా, సాత్వికంగా ఉండాలి కదా, తామస ప్రధానమైన విధంగా చూపించారా, ఈ టైపులో ఒకరిద్దరు నాకు తెలిసిన వాళ్ళు అన్నారు. అసలు సినిమా చూడనటువంటి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ అండి అవన్నీ కూడా. ప్రశాంతంగా కూర్చొని సినిమా మొత్తం చూస్తే అప్పుడు అర్థమవుతుంది. అలాగే భాగవతం, విష్ణు పురాణం కొంత దానికి సంబంధించిన ఎపిసోడ్ అధ్యయనం చేసి ఆ క్లైమాక్స్ సీన్ ఎలా ఉంది అనేది మీరు అధ్యయనం చేస్తే దాదాపుగా అవే భావోద్వేగాలు అక్కడ పెట్టాడు స్క్రీన్ మీద దర్శకుడు. ఎందుకంటే ఉగ్ర నరసింహస్వామి వారు వారేమి లక్ష్మీ నరసింహస్వామి వారు కాదు, వారేమి యోగానంద నరసింహస్వామి వారు కాదు. ప్రశాంతంగా కూర్చోవడానికి, లేకపోతే లక్ష్మీ అమ్మవారితో కలిసి కూర్చొని మనకి యాదగిరిలో దర్శనమిస్తారే, అలా కాదు కదా. వచ్చింది ఉగ్ర నారసింహుడు. ఎలా ఉంటాడు మరి? అసలు ఆ రూపం చూస్తేనే గుండెలు దడబుడుతుంది రాక్షసులకు. ప్రహ్లాదుడికి ఏం దడబుట్టదు. ప్రహ్లాదుడికి శ్రీమన్నారాయణుడు చూస్తే సంతోషంగా ఉంటుంది. భక్తులకు భయం కలగదు నరసింహస్వామి వారి ఆకారం చూసినా, ఆ వీరావేశం చూసినా, ఏం చూసినా. ఎందుకని? ఆయన వచ్చింది భక్తులను బాధించడానికా, భక్తులను సేవ్ చేయడానికా? భక్తులను సేవ్ చేయడానికి వచ్చాడు కదా నరసింహస్వామి. సో భక్తులకు అదేమి తామసికమైన రూపంలాగా ఎందుకు కనిపిస్తుందండి? అలాంటిది ఏమీ లేదు. అసలు ఫస్ట్ అండి యానిమేషన్లో ఆ స్తంభాన్ని బద్దలు కొట్టినటువంటి సీను నేను మీకు అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను. నృసింహావిర్భావం గురించి మనం మాట్లాడినప్పుడు చాలా సినిమాలలో గదతో స్తంభం మీద మోదినట్టు చూపిస్తారు. కాదండి, భాగవతం ప్రకారం గదతో కొట్టలేదు స్తంభం మీద, చేత్తో కొట్టాడు. మీరు చదువుకోవచ్చు భాగవతంలో. కరెక్ట్ సినిమాలో పెట్టారండి. హిరణ్యకశిపుడు గద వాడడు, చెయ్యి వాడతాడు. మీరు చూడండి, స్తంభం కొట్టినప్పుడు చేత్తో కొడతాడు. దెబ్బకు స్తంభం బ్రేక్ అయ్యి ఆ బయటకు వచ్చే సీన్ అండి దడబుట్టించాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ విఎఫ్ఎక్స్ కానీ అందులో నరసింహస్వామి వారు ఒక కాంతిపుంజంలాగా, ఒక రేఖలాగా ఆవిర్భవించి బహు భుజములతో ఆయుధములతో నృసింహస్వామి వారు గాలిలో కనిపిస్తున్నప్పటికీ ఒక కాంతి రేఖలాగా ఉండేలాగా తీస్తాడు. చాలామంది ఇలాగే ఉంటాడా నెక్స్ట్ ఫైట్ చేసేటప్పుడు కూడా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు చూసేవాళ్ళు. కానీ ఒక డైలాగ్ వస్తుంది. ఈ హిరణ్యకశిపుడు అంటాడు, ఏమిటి అప్పుడేమో వరాహ రూపము, ఇప్పుడేమో ఇంకేదో రూపము, ఇట్లా ఎన్ని రూపాలలో వస్తావు నువ్వు అని చెప్పి అంటాడు. అంటే నేను ఏ రూపంలో వచ్చినా ఈరోజు మాత్రం నీ అంతం ఖాయం, అది మాత్రం సిద్ధం అని చెప్పి నరసింహస్వామి వారు అంటారు. నేను ఏ రూపంలో వస్తే నీకెందుకు, ఈరోజు నీ పని అయిపోయినట్టే అంటారు. ఆ తర్వాత ఆ గాల్లో నుంచి ఒక దూకు దూకాక అప్పుడు చూస్తే మీకు ఆ సింహము తల అవన్నీ మీకు కనిపిస్తాయి. అప్పుడు రెండు చేతులతో సింహము తలతో నరసింహస్వామి వారు కనిపిస్తారు. థియేటర్లో అయితే విజిల్సే అండి. అసలు ఆ గాల్లో నుంచి కిందికి నేల మీద దూకి ఒక్కసారి నరసింహస్వామి వారిలా కనిపించగానే థియేటర్లో విజిల్స్ కేకలు, అయిపోయింది రా వీడి పని అన్నట్టు చూసేవాళ్ళు. ఇక హిరణ్యకశిపుణ్ణి పిచ్చ కొట్టుడు కొడతాడు ఈ సినిమాలో నరసింహస్వామి. ఆ తర్వాత రాక్షసులను సంహరించడం. మీకు పాత సినిమాలో చూస్తే రాక్షస సంహారము కనిపించదు, ఈ సినిమాలో కనిపిస్తుంది. మరి అలా రాక్షసులను కూడా చంపాడా అండి నరసింహస్వామి? కేవలం హిరణ్యకశిపుణ్ణే చంపాడా? డౌట్ ఉంటే భాగవతం చదవండి. భాగవతంలో రాక్షసులను కూడా చంపాడు. హిరణ్యకశిపుడు అంటే ఏం సింగిల్గా ఉంటాడా? పైగా ఇట్లా నరసింహస్వామి వారు విష్ణు వచ్చాడు అని చెప్పి తెలియంగానే హిరణ్యకశిపుడి బాడీ గార్డ్స్ నుంచి మొదలెట్టి బాగా సంవత్సరాల తరబడి ఒక్కొక్కరిని గబ్బర్ సింగ్ విలన్లలాగా మేపుంటాడు కదా హిరణ్యకశిపుడు రాక్షసులను, భక్తులను బాధించడానికి. ముఖ్యంగా నారాయణ నారాయణ అనే వాళ్ళందరినీ బాధించి, విష్ణు భక్తులందరినీ బాధించి, కొట్టి, హింసించి అవన్నీ చేయించడానికి ఒక పెద్ద గ్యాంగ్నే పెట్టుకున్నాడు హిరణ్యకశిపుడు. వేలాది మంది రాక్షసులు, భయంకరమైన వాళ్ళు. అలాంటి వాళ్ళందరూ దూసుకొని వస్తే వాళ్ళందరినీ చీల్చి చెండాడతాడు నరసింహస్వామి భాగవతంలో. సరిగ్గా సినిమాలో తీశాడండి. తన చేతుల్లో ఉండే ధనస్సు ప్రయోగిస్తాడు, ఖడ్గం ప్రయోగిస్తాడు, రకరకాల ఆయుధాలు, గొడ్డలి ప్రయోగిస్తాడు, కొంతమందిని చేతులతో చీల్చి పారేస్తాడు, చక్రాయుధాన్ని ప్రయోగిస్తాడు నరసింహస్వామి. చక్రాయుధం కూడా కొన్ని వేల మంది రాక్షసులను సంహరిస్తుంది. దొరికినోని దొరికినట్టు కాదు, అసలు ఒక్కడిని కూడా వదలకుండా ఉగ్ర నరసింహస్వామి వారు ఒక్క రాక్షసుని కూడా వదలకుండా అక్కడ వాళ్ళందరినీ వేలాది మందిని సంహరించి పారేస్తారు. భాగవతంలో ఉంది. సరిగ్గా సినిమాలో తీశాడండి. అసలు ఆ చక్రం వెళ్ళి కూడా సక్ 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 కోసేస్తూ ఉంటుంది. మళ్ళీ సరిగ్గా చక్రం, సుదర్శన చక్రము మళ్ళీ వచ్చి నరసింహస్వామి వారి ఆ వేలికొచ్చి ఆ ఉండడము, వెనక్కి రావడము, అదంతా కూడా అండి ఒక అద్భుతమైన సర్కిల్ లాగా తీస్తాడు డైరెక్టర్. చాలా బాగా ఊహించాడు విజువల్ మాత్రం, రాక్షసులను సంహరించడం. ఇక ఇంకా సీన్ చూడండి, హిరణ్యకశిపుణ్ణి కొడుతూ ఉంటాడు తప్ప చంపడు. ఎందుకంటే టైం రావాలి కదా. హిరణ్యకశిపుణ్ణి మధ్యాహ్నం చంపకూడదు, రాత్రి చంపకూడదు, పగలు చంపకూడదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అసుర సంధ్య వేళ, సరిగ్గా సంధ్య వేళ చూసుకోవాలి, అప్పుడు చంపాలి కదా నరసింహస్వామి వారు. సో అప్పటి వరకు ఏంటంటే వాడిని కొడుతూ ఉంటాడు. ఏదో క్రికెట్లో బ్యాట్స్మెన్ టెస్ట్ క్రికెట్లో అప్పుడో ఫోరు ఇప్పుడో ఫోరు కొడుతూ మెల్లిగా డిఫెన్స్ ఆడుతూ ఆడుతున్నట్టు నరసింహస్వామి వారు కొడుతూ ఉంటారు. అక్కడ డైరెక్టర్ ఏం టాలెంట్ చూపించాడంటే, హిరణ్యకశిపుణ్ణి కొట్టినప్పుడు సినిమాలో ఎగిరి భవనం బయట నుంచి వెళ్ళి అడవి లాంటి ప్రాంతంలో పడతాడు. అప్పటికే ఆ కొట్టుడికి వాడు అలసిపోయి ఒక చెట్టు కానుకొని కళ్ళు మూసుకుంటాడు. ఒక సెకండ్ ఇట్లా నిద్రపట్టినట్టు పడుతుంది. నరసింహస్వామి వారు కళ్ళలో వచ్చినట్టు వస్తారు. దెబ్బకు అటు జడుచుకొని లేస్తాడు. అసలు ఆ షాట్ చాలా బాగా ఊహించాడు. ఎందుకంటే చాలా సందర్భాలలో పెద్దలు చెప్పేవాళ్ళండి, భక్తులకు నరసింహస్వామి వారు కలలో వస్తే భక్తుడు ఏదో కష్టపడుతున్నాడు, ఏదో సమస్య, అనారోగ్య సమస్యనో, పిల్లల పెళ్లిళ్ళ సమస్యనో, ఇంకేదో సమస్యనో పట్టి పీడిస్తోంది అతన్ని. నారాయణ నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కు లేదు అని చెప్పి పట్టుకొని ఉన్నాడు భక్తుడు అంతా గట్టిగా స్వామివారిని. ఆ టైంలో నరసింహస్వామి వారు కనుక కల్లోకి వచ్చారా, ఇక ఆ భక్తుని యొక్క సమస్య, భయంకరమైన సమస్య కూడా తీరబోతోంది అని చెప్పి అర్థం అని చెప్పి పెద్దలు అంటారు. అదే రాక్షసుడు దుర్మార్గం చేసేవాడి కలలో గనక కనిపించాడా వాడు అవుట్ అని చెప్పి అర్థం. వాడికి భూమి మీద నూకలు చెల్లాయి, లేకపోతే వాడి పని అయిపోయింది, ఇది అర్థం. సో ఆ విజువల్ ఒకటి బాగా చూపించాడు. ఆ తర్వాత విజువల్ చూడాలి మీరు. కళ్ళు తెరిచి అలసిపోయి హిరణ్యకశిపుడు ఆ లేక్ ఉంటుంది, నీళ్లు తాగడానికి వెళ్ళి నీళ్లు చేతుల్లోకి తీసుకుంటాడు. మామూలుగా నీళ్లు ఎలా కనిపిస్తాయి? ఐదర్ లేక్లో ఉన్నప్పుడు బ్లూ కానీ, లైట్ బ్లూ కానీ, లేదు వైట్ కలర్లో కానీ, ట్రాన్స్పరెంట్గా కానీ కనిపిస్తాయి నీళ్లు. చేతుల్లోకి తీసుకోగానే నీళ్లు ఎర్రగా కనిపిస్తాయి. నీళ్లు ఎర్రగా కనిపించడం ఏంటి అంటే ఏదో నీళ్ల మీద రెడ్ కలర్లో ఉన్నది రిఫ్లెక్ట్ అవుతోంది, పడితేనే కదా.
హిరణ్యకశిపుడు పాత్ర ఏంటని చెప్పి భయపడి అటు ఇటు చూస్తే అవతలి గట్టు మీద నరసింహస్వామి వారు అప్పటిదాకా రాక్షసులను చంపుంటారు కదా, చేతులకు రక్తం అంటుంటుంది కదా, ఆ రక్తాన్ని నీళ్ళలో కడుగుతూ ఉంటారు. ఆ నీళ్ళలో కడుగుతూ ఉంటే దాని రిఫ్లెక్షను హిరణ్యకశిపుడి చేతుల్లో ఉన్న నీళ్ళ మీద పడుతుంది. దెబ్బకు వీడు వణికి నీళ్లు అక్కడ వదిలేసి అక్కడి నుంచి పారిపోతాడు. అసలు ఆ షాట్ అప్పుడు చూడాలండి, థియేటర్లో విజిల్సే విజిల్స్. ఇక హిరణ్యకశిపుడు తగ్గుతాడంటే తగ్గడు. బలుపు కదా, అహంకారం కదా, నన్నెవడ్రా ఎదిరించేది, నన్నెవడ్రా చంపేది, నాకు వరాలున్నాయి, మాయలున్నాయి, నేను ఏమన్నా చేస్తాను అన్నట్టుగా ఉంటాడు. ఒక్కసారిగా పెరిగిపోతాడు హిరణ్యకశిపుడు, నల్లగా పెద్దగా పెరిగిపోతాడు. నేను దేవతలని జయించినోడిని రా, నన్నెవడ్రా ఏం చేసేది అన్న రేంజ్ డైలాగులు చెప్తూ పెరిగిపోతాడు పెద్దగా. దేవతలు ముఖ్యంగా ఇంద్రుడు వీళ్ళందరూ చూస్తుంటారు ఏంటి ఏం జరుగుతుందని. ఇప్పుడు తీస్తాడండి ఒక షాట్ డైరెక్టర్. మనకు విశాఖపట్నంలో, అదే విశాఖపట్నం దగ్గర మన సింహాచలంలో మన స్వామివారు వరాహ నృసింహస్వామివారు ఉంటారు కదా. అంటే నరుడు, వరాహము, సింహము మూడు కలిపి ఉన్నటువంటి రూపం మన సింహాచలంలో ఉన్నటువంటి రూపం. ఇప్పుడు హిరణ్యకశిపుడు ఇంత పెద్దగా కనిపిస్తూ ఉంటే ఆకాశం అంతా పెరిగిపోయి అంతకంటే పెద్దగా శ్రీమన్నారాయణుడు కనిపిస్తాడు. నీలమేఘ శ్యాముడై మహా విష్ణువు చాలా పెద్దగా కనిపిస్తాడు. ఒకవైపేమో తల వరాహస్వామివారి తల ఉంటుంది, మరోవైపు తల నృసింహస్వామివారి తల ఉంటుంది. ఆ షాట్ కండి థియేటర్లో చప్పట్లు, క్లాప్స్, అసలు ఆ విజువలే అదిరిపోయింది. పెద్ద స్క్రీన్ మీద చూస్తే అసలు చాలా బాగుంటుంది. అంటే శ్రీమన్నారాయణుడు మూడు తలలతో త్రిముఖంగా దర్శనమిస్తూ ఉన్నాడు. మధ్యలోనేమో నారాయణుడు ప్రశాంతమైన చూపుతో కనిపిస్తూ ఉంటాడు. ఒక పక్క వరాహస్వామివారి తల, మరో పక్క నరసింహస్వామి వారి తల. అది చూడంగానే హిరణ్యకశిపుడికి దడబుడుతుంది. ఒక్కటి కొడతాడు హిరణ్యకశిపుడిని, వాడు ఎగిరి మళ్ళీ వచ్చి వాడి భవనంలోనే పడతాడు. ఇక ఇప్పుడు వాడికి ఉన్నటువంటి ఆ రాక్షసుడికి ఉన్నటువంటి కవచము మొత్తం బ్రేక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నరసింహస్వామి వారు వచ్చి చూసి, అంటే జనాలకు కూడా అర్థం కావాలి కదా, మాస్ పీపుల్కి కానీ అర్థం కావాలి కాబట్టి తెలియని వాళ్ళకు కూడా అసుర సంధ్య వేళ అయ్యింది అంటే నీ టైం వచ్చేసిందిరా ఇప్పుడు అని ఒకసారి అటు బయట చూస్తాడు నరసింహస్వామి. బయట చూసి ఇప్పుడు సాయంత్రం అవుతుంది, నీ టైం వచ్చిందిరా అని చెప్పి వాడిని తీసుకొని వెళ్తాడు. ఎందుకంటే పగలు చావకూడదు రాత్రి చావకూడదు అని కదా వరం. అయితే సాయంత్రం చంపుతాను, అది రాత్రి కాదు పగలు కాదు, అలాంటి టైం అసుర సంధ్య వేళ. అలాగే ఇంట్లో చావకూడదు బయట చావకూడదు కదా వరం. సరే అయితే గడప మీద చంపుతాను. గడప అనేది ఏంటి, అది బయట కాదు లోపల కాదు. అలాగే ఆయుధాలతో చంపకూడదు, సరే ఆయుధాలు వాడను, గోళ్ళు వాడతాను. ఇక వాడిని చీల్చి పారేస్తాడు నరసింహస్వామి వారు. అసలు ఆ నరసింహస్వామి వారి ఉగ్ర స్వరూపము, ఈవెన్ వరాహస్వామి వారి ధ్వని కూడా స్ట్రామ్ స్ట్రామ్ అనేటటువంటి ఆ ధ్వని కానీ, గూర్జర ధ్వని, అలాగే నృసింహస్వామి వారి ఆ ధ్వని కానీ, పాపా గర్జనలు కానీ అదరగొట్టాడు డైరెక్టర్. విఎఫ్ఎక్స్లో కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అదరగొట్టాడండి. ఇక హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత కూడా నరసింహస్వామి వారు ఆవేశాన్ని, ఆ కోపాన్ని చల్లార్చుకోకుండా అలాగే ఉగ్ర రూపంలో ఉంటే, ఇక ఆ తర్వాత మీకు తెలిసిందే, దేవతలు వస్తారు, బ్రహ్మదేవుడు వస్తారు, వీళ్ళందరూ వస్తారు, లక్ష్మీదేవి వస్తుంది, చల్లారదు కోపం. ఆ తర్వాత ప్రహ్లాదుడు వస్తాడు. ప్రహ్లాదుడిని చూసి నరసింహస్వామి వారు ప్రశాంత చిత్తుడవుతాడు. ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. అప్పటి వరకు మనకు ఉగ్రస్వరూపంగా కనిపించినటువంటి నృసింహస్వామి వారు ప్రహ్లాదుణ్ణి ఒక్కసారి దగ్గర తీసుకున్నప్పుడు, మీరు ఆ స్క్రీన్ మీద విజువల్ చూడండి, యానిమేషన్లో ఎక్స్ప్రెషన్స్ ఎంత బాగా ఇచ్చారో నరసింహస్వామి వారివి డిజైన్ చేసినటువంటి వాళ్ళు. ప్రశాంతమైన చిత్తంతో, ఇది కదా భక్తుల పాలిట నరసింహస్వామి వారు ఉండేది అన్నట్టుగా అంతా ప్రశాంతమైన చిత్తంతో కనిపిస్తారు. ప్రహ్లాదుడు అంటాడు, అకారణంగా నా తండ్రి నీ మీద ద్వేషం పెంచుకున్నాడు అని చెప్పి అంటాడు. ఇది రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కనుక నరేంద్ర మోదీ గారి పట్ల అకారణమైన ద్వేషం పెంచుకొని దేశద్రోహ వ్యాఖ్యలు కొంతమంది చేస్తున్నారు చూడండి. ఆ ట్రంపాసురుడు భారతదేశాన్ని చచ్చిపోయిన ఆర్థిక వ్యవస్థ, మృత ఆర్థిక వ్యవస్థ అని చెప్పి మాట్లాడితే, అవునవును కరెక్టే చెప్పాడు ట్రంప్, అవునవును కరెక్టే చెప్పాడు ట్రంప్ అని చెప్పి రాహుల్ గాంధీ మొన్న వాగాడు చూడండి. దేనికి వాగాడు అంటే నరేంద్ర మోదీ గారి మీద అకారణమైన కోపం, అకారణమైన ద్వేషం, అంతే. లెక్కలు చెప్తాయి. అమెరికాదేమో 1.8% ఉంది జీడిపి ప్రొజెక్షన్ నెక్స్ట్, మనదేమో 6.2% ఉంది ఐఎంఎఫ్ ఇచ్చిన లెక్కల ప్రకారం. భారత్ చాలా ముందుంది, అయినా కానీ అకారణమైన ద్వేషం అనమాట. అయితే ఇదే నాకు అనిపించింది అది చూస్తున్నప్పుడు, అకారణమైన ద్వేషము అన్నటువంటి మాట్లాడితే చెప్తాడు నరసింహస్వామి, లేదు లేదు, ఎప్పుడైతే నా కరస్పర్శ తగిలిందో అప్పుడే నీ తండ్రి యొక్క పాపాలన్నీ పోయాయి అని చెప్తాడు. అలాగే ప్రహ్లాదునికి వరం ఇస్తాడనమాట. సో ఇక ఫైనల్గా అండి, ఈ బ్రహ్మదేవుడు మంగళహారతి ఇస్తూ ఉంటే పక్కన దేవతలందరూ కూడా మంగళహారతి ఇస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే అప్పుడు మనకు పేర్లు పడతాయి. చాలా చాలా బాగా తీశాడు. కానీ నాకు పాత సినిమా చూసినప్పుడు ఒక డిసాటిస్ఫాక్షన్ ఏముంటుందంటే ఎప్పుడు కూడా ఆ ఫైనల్గా నమో నారసింహ పాట వస్తుంది చూసారా, అది అయిపోయిన తర్వాత నరసింహస్వామి వారిని మళ్ళా హర్నాథ్ రాజు గారు వేశారు విష్ణువుగా. మళ్ళీ విష్ణువు కనిపిస్తాడు, ప్రహ్లాదునికి విష్ణువు వరాలు ఇస్తూ ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నట్టు ఇవన్నీ చూపిస్తారు. కానీ నరసింహస్వామి వారి స్వరూపాల్లోనే చూపిస్తే బాగుండేది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. అప్పటిదాకా ఉగ్ర నరసింహుడిగా ఉన్న నరసింహుడు ప్రశాంత చిత్తుడై ప్రహ్లాదునితో అదే నరసింహ స్వరూపంలో మాట్లాడుతున్నట్టు చూపిస్తే బాగుండేది అని చెప్పి నాకు చాలాసార్లు అనిపించేది. ఇప్పుడు ఆ లోటు తీరిందనమాట ఇది చూస్తుంటే. ఎందుకంటే మన ప్రహ్లాదుడు అనగానే నరసింహుడు గుర్తు రావాలి, నరసింహుడు అనగానే ప్రహ్లాదుడు గుర్తు రావాలి అన్నట్టుగా ఉంటుంది. నేను మీకు మొదటగా ప్రశ్న వేశానండి, ఏ మంత్రాన్ని ఉపాసన చేస్తాడు ఈ సినిమాలో అని. ప్రహ్లాదుడు ద్వాదశాక్షరి మంత్రము అని చెప్పి అంటారు, ఓం నమో భగవతే వాసుదేవాయ. దాన్ని ఉపాసన చేస్తున్నట్టు, దాన్ని పదే పదే పలుకుతున్నట్టుగా మనకు చూపిస్తారు. కానీ భాగవతం ప్రకారం కనుక చూస్తే అండి, ద్వాదశాక్షరి మంత్రాన్ని కానీ మరే మంత్రాన్ని కానీ ఉపాసన చేస్తున్నట్టుగా చూపించరు. నిరంతరం నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు. వాసుదేవ అని పిలవచ్చు, నారాయణ అని పిలవచ్చు, విష్ణు అని పిలవచ్చు, ప్రముఖంగా నారాయణ నామస్మరణ చేస్తూ ఉన్నాడు అన్నట్టుగా కనిపిస్తుంది.
కానీ ధ్రువుని విషయం వచ్చినప్పుడు మాత్రం నారద మహర్షి వచ్చి ధ్రువునికి ద్వాదశాక్షరి మంత్రం అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ మంత్రంతో తపస్సు చేస్తాడు ధ్రువుడు 6 నెలల పాటు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చతుర్భుజుడై ప్రత్యక్షమవుతాడు. అక్కడ మనకు కనిపిస్తుంది ఒక తపస్సు కానీ జపం కానీ చేయాలంటే ఒక మంత్రం కావాలి ఉపాసన చేయాలంటే. అలా మనకు ధ్రువుడి విషయంలో కనిపిస్తుంది. ప్రహ్లాదుడి విషయంలో మనకు భాగవతంలో పలానా మంత్రాన్ని ఉపాసన చేశాడు అన్నట్టు మనకేం కనిపించదు. కానీ ప్రముఖంగా నారాయణ నామస్మరణ చేశాడు అనేది మాత్రం మనకు అర్థమైతే చాలు. సో సినిమా మీరు చూడకపోతే ఖచ్చితంగా చూడండి, మీ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకెళ్ళండి, మీ పిల్లలకు చూపించండి, అందరికీ చూపించండి, ఇంకో 10 మందికి చెప్పండి. ఇలాంటి సినిమాలు బాగా ఆడాయనుకోండి, దర్శకులు ఇలాంటివి మరిన్ని కూడా తీసే అవకాశం ఉంటుంది. అదే విషయం. ధన్యవాదాలు.